Welcome to RBM Creatives Media. నేను మీ నక్షత్ర. మనం ఈ రోజు ఎక్కడున్నారో అనుకుంటున్నారా? వినాయకుడి సందర్భంగా, నవరాత్రుల సందర్భంగా మనం ఈ రోజు లాల్ దర్వాజ్ దగ్గర ఉన్నాము. సో అమ్మవారికి లాల్ దర్వాజ్ మహంకాళి దేవి అమ్మవారికి ఆపోజిట్ లోనే ఉంది. లాల్ దర్వాజ్ అసోసియేషన్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ వినాయకుడు చూస్తే కన్నుల విందుగా ఎంతో అద్భుతంగా, అసలు చూస్తే మళ్ళీ మళ్ళీ చూసే అంత విధంగా గణేషుడిని అలంకరించడం కానీ, ఆ గణేష్ని పెట్టడం కానీ, గణేష్ని చూడంగానే మనసుకు ఏదో తెలియని ప్రశాంతత కానీ చాలా అద్భుతంగా ఉంది. ఏంటి మాటలతోనే చెప్తుంది పిల్లని గణేష్ని చూపించట్లేదు అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, గణేష్ని మీకు కూడా చూపిస్తారండి. ఇగో చూస్తున్నారు కదా, లాల్ దర్వాజ్ అసోసియేషన్ తరపున గణేష్ ని ఈ ఇయర్ అయితే ఈ విధంగా పెట్టారు. చూస్తుంటే గణేష్ ని చూస్తుంటే అదే విధంగా ప్రశాంతతగా చూస్తుంటే మళ్ళీ మళ్ళీ చూసే అంత అద్భుతంగా అయితే ఉంది. ఎంతో పీస్ఫుల్ గా అనేది గణేష్ అనేది ఉంది. చూస్తుంటే ఈ రోజు మనకి పూజ కూడా జరుగుతుంది. గణేషునికి ఒక లడ్డు పెడతారు, కానీ మనం గణేషుని చేతిలో చూస్తే మనకి 3 లడ్డూలు ఉన్నాయి. అట్లాగే గణేషుని మనం బొట్టు చూస్తుంటే నామం పెట్టినట్టుగా కూడా ఉంది. సో ఎక్కడైనా మనకి త్రిశూలం పెడతారు. సో గణేష్ చేతిలో కూడా చూస్తున్నారు కదా త్రిశూలం అండ్ ఇటు పక్కన ఖడ్గం లాంటివన్నీ. నా మాటలతోనే రావట్లే, ఏ విధంగా వివరించాలో. గణేష్ని చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవట్లేదు. సో ఈ అసోసియేషన్ తరపు నుంచి ఏ విధంగా ఈ గణేష్ ని ఈ సంవత్సరం ఇట్లా పెట్టాలని థాట్ ఎట్లా వచ్చిందో, ఎన్ని ఇయర్స్ నుంచి ఈ అసోసియేషన్ ని రన్ చేస్తున్నారో, సో ఈ అసోసియేషన్ సంబంధించిన వ్యక్తులతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఎన్ని సంవత్సరాల నుంచి లాల్ దర్వాజ్ అసోసియేషన్ అనేది రన్ చేస్తున్నారు మీరు?
దానా
2010 నుంచి శ్రీ లాల్ దర్వాజా కే రాజా అసోసియేషన్ అని స్థాపించినాము. ఇది 16వ సంవత్సరం, 16th celebration, 16th year celebrations.
అంటే ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ థాట్ తో పెడతారా?
ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ థాట్ ఏం లేదండి. మేము 2010 నుంచి లాల్ దర్వాజా రాజా ఏదైతే అసోసియేషన్ స్టార్ట్ అయిందో ఆ రోజు నుంచి ఒకటే. ఇక్కడ చూస్తున్న వినాయకుడు ఏదైతే ఉన్నారు కదా, మీకు వినాయకుడు విగ్రహం ఒకలాగా వస్తుంది. దాని తర్వాత ఈ కుందన్ వర్క్ ఏదైతే ఉందో మా వైస్ ప్రెసిడెంట్ అయిన అనూప్ రాజు గారు డిజైన్ చేసి మా టీం మెంబర్స్ అందరూ కూడా కష్టపడి దాన్ని అలంకరిస్తారు. అలంకరించిన తర్వాత ఈ రోజు ఏదైతే అవుట్పుట్ వచ్చిందో అది ఈ వినాయకుడు మనకు వచ్చింది.
అంటే కుందన్ వర్క్ అన్ని ప్రతి ఇయర్ మారుస్తారా మీరు?
ఎవ్రీ ఇయర్ కాన్సెప్ట్ బట్టి చేంజ్ ఉంటుంది మ్యామ్. విగ్రహంని బట్టి, ఆ కాన్సెప్ట్ని బట్టి చేంజ్ అవుతూనే ఉంటుంది.
ఎన్ని మంత్స్ నుంచి మీరు ప్లాన్ చేసుకుంటారు వినాయకుడిని ఇట్లా పెట్టాలి అనేది?
10 days before వినాయకుడిని తీసుకొచ్చిన తర్వాత ప్రతి వర్క్ అనేది ఇక్కడనే కంప్లీట్ అవుతాయి. ఈ స్టోన్ వర్క్ అనేది మీకు బిఫోర్ ఆఫ్టర్ ఫోటో కూడా చూపిస్తాము, మీకు అప్పుడు ఐడియా వస్తుంది.
అంటే మీరు దగ్గరుండి వినాయకుడిని చేపించుకున్నారా లేకపోతే?
దగ్గరుండి మేము డిజైన్ చేయించుకున్నాం అనమాట వినాయకుడిని. ఎవ్రీ ఇయర్ డిఫరెంట్ టైప్గా ఉంటుంది, కానీ రాజా టైప్లోనే ఉంటుంది.
అంటే లాల్ దర్వాజా నేను ఎందుకు నేమ్ పెట్టుకున్నారు?
లాల్ దర్వాజా అమ్మవారి పైన, లాల్ దర్వాజా మా ఏరియా పైన మాకు అభిమానం, అందుకని చెప్పేసి మా ఏరియా పైన రాజా అని చెప్పేసి
ఇట్లుంటుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్ అనేది ఇట్లుంటుంది వినాయకుడు.
చాలా అద్భుతంగా చేశారు.
బిఫోర్ కుందన్ వరకు, ఇది తర్వాత మనకి ఇట్లుంటుంది.
అక్కడ మెన్షన్ చేశారు కదా బిఫోర్ ఆఫ్టర్ అండ్ బోర్డు కూడా చూస్తున్నాం 10 రూపీస్ లక్కీ డ్రా అని.
10 రూపీస్ లక్కీ డ్రా అనేది ఒకటి ఉంటుందమ్మా. అది ఏంది అని అంటే ఇప్పుడు ఆప్షన్ అనేది ఒకటి ఉంటుంది. 10 రూపీస్ లడ్డు ఏంది అని అంటే అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి 10 రూపీస్ లడ్డు అని చెప్పేసి పెట్టినాం. అది చిన్న పిల్లలతోటి లక్కీ డ్రా, నిమజ్జనం ముందు రోజు లక్కీ డ్రా ఓపెన్ చేయిస్తాము.
అంటే సామాన్య ప్రజలకు కూడా లడ్డు అందేటట్టుగా మీ ఆలోచన చాలా అద్భుతంగా ఉంది. ఏ ఇయర్ నుంచి ఈ ఆలోచన స్టార్ట్ చేశారు?
గత 6 సంవత్సరాల నుంచి లక్కీ డ్రా అనేది చేస్తున్నాము. ఆప్షన్ ఏమో 2010 నుంచి స్టార్ట్ అయింది.
సో ఈ డెకరేషన్ సెటప్ మొత్తం మీ ముగ్గురే కలిసి చేశారు.
ముగ్గురం అనేది కాదండి, మొత్తం టీం వర్క్ అంతా.
అంటే మా టీం ఉన్నది, మా బ్రదర్స్ ఉన్నారు. మాది ఒక 45 మెంబర్స్ టీం మాది. వాళ్ళతో పాటు మేము అందరు కలిసి చేస్తేనే ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుంది.
అంటే మీరు 60 ఇయర్స్ నుంచి రన్ చేస్తా అన్నారు కదా,
16 16 16 16 సంవత్సరాలు.
16 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు కదా, the best ఎప్పుడైనా అనిపించిందా మీకు?
ఏముండదమ్మా, ఎవ్రీ టైం మా వినాయకుడు మాకు బెస్టే అని అనిపిస్తాడు. ఎందుకంటే ఆయన ఆశీర్వాదం ఉంటేనే కదా ప్రతి సంవత్సరం మేము బెస్ట్ ఇవ్వగలుగుతాం.
అంటే అట్లాగే భక్తులు కూడా వేల మందిలో వచ్చే అవకాశం కూడా ఉంది కదా, ఎట్లాగా మేనేజ్ చేస్తారు?
ప్రతి సంవత్సరం అనేది కాదు, ప్రతి రోజు కూడా పబ్లిక్ చాలా ఎక్కువగా వస్తారు.
మా వినాయకుడు గత 16 సంవత్సరాల నుంచి ఏదైతే వినాయక చవితి వస్తుందో 11 రోజులు, ప్రతి సంవత్సరము ప్రతిరోజు ప్రతి ఒక్క ఒక ఆయన దర్శనం అనేది ఎవ్రీడే స్పెషల్గానే ఉంటుంది. ఇక్కడ వచ్చే పబ్లిక్ కూడా వేల సంఖ్యలో దాదాపు మీకు పటాన్చెరు, బీహెచ్ఈఎల్, కూకట్పల్లి నుంచి కూడా మా వినాయకుడి దర్శనం చేసుకోవడానికి రాత్రి మిడ్ నైట్ అవుతూ ఉంటే, ఎట్టెట్ట మిడ్ నైట్ అవుతూ ఉంటే అట్లా జనాలు కూడా సంఖ్య పెరుగుతూ ఉంటుంది, వేల సంఖ్యలో వస్తూ ఉంటారు, దర్శనం చేసుకుంటూ ఉంటారు.
దాదాపు ఎంత ఖర్చు అయ్యి ఉంటది?
ఖర్చు అనేది లాస్ట్ రోజు మనకి వినాయకుని తీసే రోజు వరకు మేము చెప్పగలుగుతాం, కానీ ఇప్పుడు మీకు ఎంత ఖర్చు అయింది అనేది చెప్పలేము. ఎవ్రీడే.
అన్నదానం ప్రోగ్రామ్ ఉంటుంది ఎవ్రీడే అన్నదానం ప్రోగ్రామ్. ఖర్చు అనేది మేము చెప్పలేము, ఎందుకంటే దేవుడు మనకు ఆ ఛాన్స్ ఇవ్వడమే మనకు పెద్ద ఖర్చు.
అంతే కదా. అంటే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ప్లాన్ చేసుకున్నారా ఇప్పుడు నుంచే?
నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసినాము, ఒక డిసైడ్ అయింది. అది కొంచెం స్కెచ్ చేయించిన తర్వాత ఒక 1 మంత్ బిఫోర్ రివీల్ చేస్తాం.
అంటే వినాయకుడిని ఊరేగింపు ఎంత గ్రాండ్ గా మేము ఊహించుకోగలము?
ఇప్పుడు మన ఊహని ఏది ఊహించుకోలేము మేడం. మనం ఊహకు అందనట్టు చేయాలి అని చెప్పేసి మనం ఇంత అని చెప్పేసి అనలేము, దానికన్నా మించి చేయాలని చెప్పి మేము కోరుకుంటాం ప్రతిసారి.
అంటే ఈ కుందన్ వర్క్ అనేది ఎన్ని డేస్ పట్టింది?
ఓం హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః.
10 డేస్ పట్టింది
శ్రీ గురుభ్యో నమః.
10 డేస్. అంటే సుమారుగా ఎంత మంది చేసి ఉంటారు?
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం జ్యేష్ఠరాజం
మొత్తం. మా టీం అంతా టీం వర్క్ మేడం ఇది.
మీ టీం మెంబర్స్ మొత్తం ఒక 10 డేస్ లో కంప్లీట్ చేసేస్తారు.
దేవాః భద్రమక్షేమాక్షభద్రాः
సో ఈ పర్చేస్ చేయడం కూడా ఓన్ గా మీరే వెళ్ళి పర్చేస్ చేసారా?
ఇది ఈ స్టోన్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ పూనా నుంచి, ముంబై నుంచి తీసుకొని వస్తాం ఎవ్రీ ఇయర్.
స్వస్తి నో బృహస్పతిర్దదాతు మహాగణాధిపతయే నమః.
ఇది వినాయకుడు కాకుండా సపరేట్ గా ఇది ఒక 1,50,000 ఖర్చు ఉంటది ఈ స్టోన్ వర్క్ మాత్రం.
శ్రీగురుభ్యో నమః.
అంటే వస్త్రాలు మారుస్తూనే ఉంటారా, లేకపోతే ఓన్లీ ఆ నడుముకు కట్టిందే మారుస్తారా?
లేదు, ఓన్లీ నడుముకు కట్టిందే మారుస్తాం మేడం. ఇది అయితే మార్చలేము, ఎందుకంటే ఓపెన్ ఏరియా కదా, ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి.
అసలు బేసిక్ అంటే ఊరేగింపు రోజునే మనకి అన్నదానం అనేది పెడతారు. బట్ మీరు every day
every day ఇప్పుడు మరి కాసేపట్లో ఇక్కడ అన్నదానం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఇవాళ మహాఆరతి ప్రోగ్రామ్ కూడా ఉంది.
సుమారుగా ఎంతమంది భక్తుల కంటే కౌంట్ లేదు.
డైలీ మనం అన్నదానం ప్రోగ్రామ్ వచ్చేసేసి ఒక 750 మెంబర్స్కి అయితే ప్రొవైడ్ చేయగలుగుతున్నాం. ప్రసాదం మాత్రం ఇప్పుడు 8 o'clock నుంచి నైట్ 12 o'clock వరకు కంటిన్యూ ప్రసాదం మేము అందరికీ అందేటట్టు చేస్తాం మేడం.
ఊరేగింపు ఏ డేట్? ఊరేగింపు
ఊరేగింపు మనం సాటర్డే సెప్టెంబర్ 6కి మార్నింగ్ 12 o'clock ఉంటుంది మేడం మనది ఊరేగింపు. అందరికన్నా ముందు ఈసారి శ్రీ లాల్ దర్వాజకే రాజా అనేది ఊరేగింపు స్టార్ట్ చేస్తుంది. ఇది ఫస్ట్ ఇయర్ మేము ఊరేగింపు, మాతో ఊరేగింపు అనేది స్టార్ట్ కావాలని మేము కోరుకుంటున్నాం.
చాలా హ్యాపీగా ఉంది. అది వినాయకుడిని చూడంగానే ఏదో తెలియని ప్రశాంతత వస్తుంది మనసులో. సో ఇలాంటి వినాయకుడిని మీరు ఇంకా విజయంగా సాధించాలని మా ఛానల్ తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you very much madam. మీరు ఇట్లాగే ప్రతి సంవత్సరం రావాలి, మీరు కూడా మా వినాయకుడిని ఒక అదేమంటారు వీడియో తీసి అందరికీ చూపించాలి అని చెప్పేసి మేము కోరుకుంటాం. Thank you very much.
Thank you.